సైడ్ అవ్వండి కొద్దిగా.
వ్యక్తులు ఏ రకంగా బయటికి తీసుకురావాలనే ఆ విషయానికి సంబంధించి అన్ని రకాల
ఏ విధంగా మనం చూడొచ్చు.
ఎక్కడ లేదు.
అక్కడ ఒక పొడవైన ల్యాడర్ అంటే ఎక్కడైతే మనకి అటు పొగ అలుముకుందో అగ్ని ప్రమాదం సంభవించినట్టు మనకి తెలుస్తుందో అక్కడికి ఒక పెద్ద నిచ్చెన అయితే పైకి వేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దానిపై నుంచి
కెమెరా ఇందులో చూసేస్తుందంట.
ఇక్కడ ప్రజలకి కళ్ళ కట్టినట్టు నిజంగానే సంభవించి బయటికి ఏ విధంగా వారిని కాపాడాలి అనే దానిపై ప్రజలందరూ కూడా
హలో అన్నా,
ఎటువంటి ప్రాణాపాయం లేకుండా
అన్నా.
నేను
అన్న, చూడు నా ఫ్రేమ్ ఉంది అన్న, ఫ్రేమ్ ఉంది అన్న, ఫ్రేమ్ ఉంది. Hello hello hello, Vizag Vizag Vizag, hello hello, Vizag జాలర్.
మనం ఏ విధంగా తీసుకొస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా బయటికి మనం చూడొచ్చు. అక్కడ ల్యాడర్ ద్వారా ఫైర్ సేఫ్టీ సిబ్బంది లోపల ఉన్నటువంటి సామాన్యులు ఏ విధంగా తీసుకువస్తారు, వాళ్ళందరినీ ఏ విధంగా కాపాడుతారు అనేది మనం చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఆ ల్యాడర్ ద్వారా వాళ్ళందరినీ అపార్ట్మెంట్ ఫస్ట్ ఫ్లోర్ నుంచి కిందకి తీసుకొస్తున్నటువంటి విజువల్స్ కూడా మనం చూడొచ్చు. వాళ్ళందరినీ కిందకి తీసుకొస్తున్నటువంటి విజువల్స్ మనం స్పష్టంగా చూడవచ్చు. వాళ్ళందరినీ కిందకి తీసుకొచ్చి అక్కడ నుంచి ఏదైతే మనం ఇందాక చూపించినటువంటి గ్రీన్ ఒక కలర్ టెంట్ వేసి అక్కడైతే హాస్పిటల్ ఏర్పాటు చేశారో అక్కడికి వీళ్ళందరినీ తీసుకెళ్లి వీళ్ళందరూ కూడా వైద్య సహాయం అందించడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూసుకుంటే ఇంకా అవసరమైతే తాళ్ళ సహాయంతో ఏ విధంగా ఇంకా ఎమర్జెన్సీ ఎక్కువ మంది లోపల క్షతగాత్రులు ఉండి లేడర్ ద్వారా దిగడం కొంత కష్టంగా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడితే తొందరగా దిగలేము అనుకున్నప్పుడు వాళ్ళందరినీ కూడా మనం తాళ్ళ ద్వారా కూడా కిందికి తీసుకురావచ్చు అనమాట.
వన్ టౌన్ లో జరుగుతుంది డ్రిల్ వన్ టౌన్ లో డ్రిల్ అవుతుంది.
అంటే తాళ్ళు అంటే పైనుంచి తాళ్ళు వేసి వాళ్ళందరినీ కూడా కిందికి తొందరగా దింపి, అంటే ఎక్కువ మంది సహాయం చేయలేనప్పుడు, ఎక్కువ మంది క్షతగాత్రులు లోపల ఉన్నప్పుడు, ఎక్కువ మంది సామాన్యులు లోపల ఉండి వాళ్ళందరినీ తీసుకురావాలి కాబట్టి, అంటే ఎక్కువ వేసి ఉన్నప్పుడు వాళ్ళందరినీ ఎక్కువ వేసి తీసుకున్నప్పుడు ఏదో ఒక వే నుంచి వాళ్ళందరినీ తీసుకురావాలి కాబట్టి ఈ యొక్క తాడును ఏర్పాటు చేశారు. అదే అక్కడ చూసుకున్నట్లయితే అక్కడ మనకి స్ట్రెచర్స్ బయటికి వెళ్తున్నటువంటి పరిస్థితి మనకి విజువల్స్ లో మనం చూడొచ్చు. వాళ్ళందరూ అంటే ఎక్కడైతే మనకి ఫస్ట్ ఫ్లోర్ లో అగ్ని ప్రమాదం జరిగినట్టు మనం చూపిస్తున్నారు, అంటే అక్కడ బాంబు విస్ఫోటనం జరిగినట్టు మనకి ఇక్కడ క్రియేట్ చేయడం జరిగింది. ఇన్ కేసు నిజంగా అక్కడ జరిగితే ఏ విధంగా మనం చూసుకోవచ్చు, ప్రతి ఒక్క ఏదైతే మనకి కావాలో ప్రతి ఒక్క దాన్ని అక్కడ
వాటర్ ఆఫ్ చేసే పరిస్థితి కూడా ఉంటుంది. అంటే ప్రమాద సమయంలో అన్ని మాట్లాడలేకపోవచ్చు లేదా మాట్లాడే ఏదైతే ఉందో ఆ సిగ్నల్ ద్వారా కూడా వీళ్ళు కోడ్ అంటే ముందుగా ప్రాక్టీస్ చేసినటువంటి పరిస్థితి ఏదైతే ఉంటుందో సింబాలిక్ గా వీళ్ళ కనుక ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి
స్పష్టంగా మనకైతే ప్రతిదీ కళ్ళ కట్టినట్లు నిజంగా యుద్ధం సంభవిస్తే ఇటువంటి పరిస్థితులు ఉంటాయి. బేస్ క్యాంప్ సంబంధించినటువంటి హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో హాస్పిటల్ లాంటి
కాపాడేందుకు ప్రయత్నాలు చేస్తూ ఇమీడియట్గా దగ్గరలో ఉన్న మెడికల్ సపోర్ట్ ఇచ్చేందుకైతే ఏ విధంగా చేయాలని ప్రజలకు అవగాహన కల్పిస్తూ వారికి ఇప్పుడు డెమో చూపిస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా విశాఖపట్నంలో ఇటు నేవీ స్థావరాలతో పాటు అదేవిధంగా ఎన్ఎస్డిఎల్, అదేవిధంగా ఐఎన్ఎస్ కళింగ, ఐఎన్ఎస్ శాతవాహనతో పాటు పలు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన డిఫెన్స్ సంస్థలు కూడా ఉన్నాయి. ఒకవేళ యుద్ధం తీసుకోండి సార్, విజువల్స్ వస్తేనే కదా మరి అందరికి తెలుస్తుంది.
సిబ్బంది అంతా కూడా ఈ ప్రాంతానికి అయితే చేరుకుంటున్నారు. అలాగే దీనికి సంబంధించినటువంటి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ప్రస్తుతానికి బాంబు దాడి జరిగిందో ఆ ప్రాంతం
మరోసారి రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి ఏ విధంగా
సార్
సంస్థలు ప్రజా స్వచ్ఛంద అవడం జరిగింది. ఆయన నేతృత్వంలో, ఆయన సమక్షంలో నిన్నటి నుంచి కూడా దీనికి సంబంధించి పూర్తి పర్యవేక్షణ, ఈ మాక్ డ్రిల్ ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం తరలిస్తారు అనేది మాత్రం ఇక్కడ మాక్ డ్రిల్ ద్వారా తెలియజేయడం, అలాగే ప్రజలు గాయపడిన వారిని ఇందులో ప్రజలు కూడా భాగస్వాములు కావాలి. ఎవరైతే ఈ పాంబు దాడి నుంచి ఎవరికైతే
ట్రైపాడ్.
నువ్వు
రేయ్.
ఆక్సిజన్ టవర్స్ దగ్గర మనము ప్లాన్ చేస్తున్నాము. అది బ్లాక్అవుట్. ఇక్కడ కూడా బ్లాక్అవుట్ కూడా మనం 7 గంటలు 7:15 ప్లాన్ చేస్తున్నాము. ఈ మిగతా డ్రిల్స్ మనం ఓన్లీ ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ దగ్గర ప్లాన్ చేయడం జరిగింది.
ఓకే.
జాగ్రత్తగా
అని ప్రైమ్.
పర్లేదు.
మార్చుకోవాలి, బ్లాక్అవుట్ స్వయంగా నిర్వహించుకోవాలనేది మీద కూడా ఒక మాక్ డ్రిల్ చేపట్టడం జరుగుతుంది.
కింద దించాలరా. ఇటు ఇటు అని చెప్పు.
ఈ యాక్టివిటీలో వివిధ డిపార్ట్మెంట్స్ పాల్గొన్నాయి.
ఆ చల్ల ముందుకు డాడీ.
నేవీ, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్, ఎన్డిఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళతో పాటు ఎన్సిసి వారు, అదేవిధంగా health department, education department and మన కేజీహెచ్ సంబంధించిన సిబ్బంది వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది.
అదే పడితే మా వాడు చేస్తాడు ఇటు. అదే నీకు పడతావు
ఈ యాక్టివిటీలో
అన్నా, కిందకి దించాను అన్నా.
అసలు ఓకేనా?
మాక్ యాక్టివిటీస్ మనం చేపట్టాము.
నువ్వు తీయనన్నా,
ఒక హై రైజ్ బిల్డింగ్ లో ఒక ఫైర్ వస్తే, సపోజ్ ఏరియల్ రైడ్ ద్వారా ఏదైనా బాంబ్స్ వేస్తే అప్పుడు ఫైర్ వస్తే ఫైర్ నుంచి ఎటువంటి రెస్క్యూ చర్యలు చేపట్టాలి. అదేవిధంగా ఏదైనా కెమికల్ అండ్ బయాలజికల్ డిజాస్టర్ అక్కడ అయితే ఏ విధంగా రెస్క్యూ చేయాలని చెప్పడం జరిగింది.
నేను తీయట్లేదన్నయ్య చెయ్యి.
అదేవిధంగా రెస్క్యూ యాక్టివిటీ, ఎక్కడైనా చిక్కుకున్న వాళ్ళని, పడిపోయిన బిల్డింగ్ కింద చిక్కుకున్న వాళ్ళని ఏ విధంగా రెస్క్యూ చేస్తారనేది ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు చేపట్టడం జరుగుతుంది. సో ఈ యాక్టివిటీతో పాటు నేను చెప్పినట్టు బ్లాక్అవుట్ అంటే కంప్లీట్గా వాళ్ళు ఉన్న రెసిడెన్స్లో లైట్స్ అన్ని కూడా ఆఫ్ చేసేసి ఏరియల్గా ఏమి కింద చూస్తే కనిపించకుండా మొత్తం ప్రాంతంలో బ్లాక్అవుట్ ఏ విధంగా నిర్వహించాలనేది కూడా చేపట్టడం జరుగుతుంది. ఈ యాక్టివిటీ ద్వారా సివిల్ డిఫెన్స్ ఆర్గనైజేషన్ అంటే సివిలియన్ ఏరియాల్లో వాళ్ళ యొక్క భద్రత కోసం సిద్ధంగా ఉన్న ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా టైంకి రెస్పాండ్ అవుతున్నారా, వాళ్ళు ప్రజలకి ఆ మెసేజ్ని తీసుకువెళ్తున్నారా, ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారా అనేది కూడా మనము అసెస్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఉన్న లెర్నింగ్స్ని మనము జిల్లాలో, అదేవిధంగా నగరంలో ఉన్న వివిధ ప్రాంతాల్లో కూడా అగైన్ మనము మాక్ డ్రిల్స్ చేపట్టడం జరుగుతుంది. వార్డు వారీగా, సచివాలయం వారీగా కూడా ఈ మాక్ డ్రిల్స్ రాబోయే రోజుల్లో we will plan and do. So ప్రజలందరికీ కూడా ఈ బ్లాక్అవుట్ గురించి ఏ విధంగా ఏరియల్ రైడ్ వస్తే సేఫ్గా చేయాలి, చేసుకోవాలి అనేది గురించి కూడా వివరించడం జరుగుతుంది.
ఈ రోజు ఎన్ని జరిగాయి సార్?